నమస్కారం. కనకమామిడి గ్రామ పంచాయతీ ఒకటవ వార్డు అభ్యర్థిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా చాకలి అరవింద్. నా గుర్తు వచ్చేసి గౌను గుర్తు. ఈ గౌను గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతోని గెలిపియాలని ఇలా ఆవేదనతో చెప్తున్నాను. ఎందుకనంటే నేను ఒక ఉద్యమకారుని, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి ఉద్యమకారుని. గత పదిహేను సంవత్సరాల నుంచి పార్టీకి అంకిత భావంతో ఒక నిక్సరైన కార్యకర్తగా పనిచేసిన. ఈరోజు ఆ రోజు బీసీ రిజర్వేషన్ల ప్రకారము ఎంపీటీసీ మా గ్రామానికి బీసీ వచ్చింది. ఆ రోజు నేను టికెట్ అడిగినా నాకు కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేసిర్రు. సరే, వాళ్ళు వేరే వాళ్ళైనా నా వాళ్ళే అనే ఉద్దేశంతో నేను వాళ్లకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ నేను మళ్ళా వార్డు ఆ రోజు ఎంపీటీసీకి క్యాండిడేట్ డిక్లేర్ చేసేటప్పుడు గ్రూప్లలో మెసేజ్లు పెట్టి ఈరోజు ఎంపీటీసీ అభ్యర్థిని ప్రకటిస్తున్నాము, ప్రతి ఒక్క కార్యకర్త ఈ దగ్గరికి రావాలని చెప్పి అందరు కార్యకర్తలు ఒక దగ్గర కూర్చున్నాం. ఈరోజు కూర్చున్నాక ఆ రోజు అయిపోయింది. ఈరోజు సర్పంచ్ అభ్యర్థులు బీఆర్ఎస్ పార్టీ నుంచి క్యాండిడేట్ డిక్లేర్ చేసేటప్పుడు కూడా నాకు ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళ అవకాశం కోసం వాళ్ళు వాళ్ళు డిక్లేర్ చేసుకొని నాకు చెప్పకుండా, నాకు ఎవరైతే వ్యతిరేకంగా మాజీ ఉప సర్పంచ్ ఉన్నాడో వాళ్ళ కొడుకు నిలబెట్టిరు నా పైన. నేను ఇండిపెండెంట్గా వచ్చి ఇండిపెండెంట్గా చేసిన. ఎందుకంటే ఈరోజు ఒక ప్రశ్నించే గొంతును తొక్కాలని చూస్తున్నారు రాజకీయంగా ఎదగకుండా. ఎందుకంటే పార్టీకి పనిచేసేటప్పుడు అంకిత భావంతో పనిచేసినప్పుడు, పార్టీ కార్యకర్తను గుర్తించినప్పుడు ఈ పార్టీ ఉంటేంత పోతేంత. ఇవాళ నా కొట్లాట, నా ఆవేదన, నా బాధ బీఆర్ఎస్ పార్టీతోనే, నాకు కాంగ్రెస్ పార్టీతోని కానీ రాజకీయంగా బీజేపీ పార్టీతోని కానీ లేదు. ఇవాళ నా బీఆర్ఎస్ పార్టీతోనే ఆవేదనతో కొట్లాడుతున్నా. ఎందుకంటే నాకు అన్యాయం జరిగింది, నాకు న్యాయం జరగలేదు. నేను ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీకి అంకిత భావంతో పనిచేస్తే నాకు ఒక వార్డు మెంబర్ కూడా ఎలిజిబుల్ కాదా? నేను నా స్థాయి వార్డు మెంబర్ కూడా ఇయ్యరా నాకు? ఇవాళ మీ స్వార్థం కోసం డబ్బులున్నోడు డబ్బులు డబ్బులు నడుస్తుంది. ఇవాళ డబ్బులను చూసి మీరు అవకాశం కోసం స్వార్థం కోసం మీరు రాజకీయాలు చేసుకుంటే మరి అలా డబ్బు లేనోడు రాజకీయంగా రాజకీయం చేయొద్దా? ఒకటి ఆలోచించండి, డబ్బు లేనోడు రాజకీయం చేయొద్దా? సరే, రాజకీయం చేయొద్దంటే ఆ రోజు పార్టీ జెండా పట్టేటప్పుడు, ఆ రోజు పార్టీకి పనిచేసేటప్పుడు చెప్పాలి. ఏమని చెప్పాలి? అయ్యా నీ తన డబ్బులు లేవు, నువ్వు రాజకీయంగా పనిచేయలేవు అని చెప్పాలి. ఆ రోజేమో జెండాలు మోపించుకుంటారు, అన్ని కార్యక్రమాలు చేపించుకుంటారు. ఈ రోజు నిలబడే అవకాశం వచ్చే వరకేమో మాకు అవకాశం ఇవ్వకుండా మీ తన డబ్బులు లేవని సింపుల్గా చెప్తున్నారు. ఈ రోజు మీరు ఎంపీటీసీలు చేసిరు, మీ మీ స్థితిగతులు ఎట్లుండే, మీరు ఏ ఎట్లా ఏ స్థాయి నుంచి వచ్చారు, మీరు మీ స్థితిగతులు ఎట్లుండే గ్రామ ప్రజలందరికీ తెలుసు. మేము ఆ రోజు నీ కోసం పనిచేసినాం, నిన్ను గెలిపించినాం, ఆ రోజు నీ తన డబ్బులు లేవు. ఇవాళ నువ్వు గెలిచినాక నీ డబ్బులు డబ్బుల కోసం మాట్లాడుతున్నావు చూసినావా, అది నీ స్వార్థం అనేది అనిపిస్తుంది. కానీ ఇది కరెక్ట్ కాదు. ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తించండి, పార్టీకి అంకిత భావంతో పనిచేసే వ్యక్తికి ఇయ్యండి. ఇవాళ ఒకటో వార్డు అభ్యర్థిగా రెబల్గా నిలబడ్డా నేను. ఎందుకంటే ఇవాళ లీడ్ అందరు అంటారు, నా నుంచి యువతకు ఒకటే సందేశం ఇస్తున్నా, యువత ఏ పార్టీ అయినా సరే యువత బాగా పనిచేసే వ్యక్తి మనకు పార్టీ టికెట్ ఇవ్వకున్నా మనం నిలబడి ఇండిపెండెంట్గా రెబల్గా నిలబడైనా సరే మనం గెలవాలి. ఎందుకనంటే లీడర్ల దగ్గర ఓట్లు లేవు. తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయం కోసం వాళ్ళు మనల్ని అణగదొక్కుతున్నారు. కాబట్టి యువత మేల్కోవాలి. మీకు వచ్చిన అవకాశం ఏదైనా సరే నిలబడుండి, ఓటర్ల దగ్గరికి వెళ్ళండి, మీ సమస్యలను చెప్పండి, వాళ్ళ సమస్యలను అడగండి. రేపొద్దుగల్లా గెలిచినాక వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు పోవాలి. కాబట్టి ఈ రోజు కూడా నేను కూడా ఒకటో ఒకటో వార్డు ఒక ప్రజలకు అందరికీ చెప్తున్నా, మంచోవడు చెడోవడు అన్నీ ఆలోచించండి. ఎందుకంటే ఓటు హక్కు అనేది మీ ఆయుధం. అది ఇవాళ ప్రజాస్వామ్యంలో పోటీ చేసే హక్కు మీకున్నది, నాకున్నది. కానీ నేను ఇండిపెండెంట్ చేసినాక కూడా వీడు ఎట్లా చేస్తాడు అనే ఉద్దేశంతో నా మీద ఎవడైతే నాకు ఎవ్వరు లేకుండా, ఎవ్వరు సపోర్ట్ చేయకుండా ఒక ప్రతిపాదించే వార్డు మెంబర్కి ప్రతిపాదించే వ్యక్తిని కూడా ఈ రోజు కిడ్నాప్ చేసిర్రు, మీరు ఎత్తుకపోయిర్రు, ఎట్లేస్తాడో చూడండి అని చెప్పి. నేను అయినా ధైర్యంతో నన్ను నమ్ము నేను నమ్ముకున్న సిద్ధాంతం కోసం, నా లక్ష్యం కోసం, గ్రామ ఒకటో వార్డు ప్రజలకు సేవ చేద్దామనే సంకల్పంతో నేను ఇలా ముందుకు వస్తున్నా. ఈ ఈ రోజు మీ దగ్గర ఉన్నది, ఎందుకంటే లీడర్ల దగ్గర లేవు ఓట్లు, ప్రజల దగ్గర ఉన్నాయి, ఓటర్ల దగ్గర ఉన్నాయి. కాబట్టి ఓటు హక్కు అనేది మీ ఆయుధం. దాన్ని ఒక మంచి నాయకుడిని, పనిచేసేటటువంటి నాయకుడిని ఎన్నుకొని, కరెక్ట్ నాయకుని ఎన్నుకోండి. ఎందుకనంటే రేపొద్దుగల్లా ఓటు వేయ ఈ రోజు మీరు సరి అయిన వ్యక్తికి ఓటు వేయలేరు అనుకో, రేపొద్దుగల రాబోయే భవిష్యత్తులో ఐదు సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు వాని రాజకీయం కోసం, వాని స్వార్థం కోసం నీ ఇంటికి వస్తాడు, నీ గడపకు వస్తాడు.